అరే మొదవారి డిమార్క్ సామాన్ రాయ్.
వచ్చాడు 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 వచ్చాడు. Let's begin the show.
అది డీమార్ట్ సామాన్లు కాదు, ఇంటికి కావాల్సిన సామాన్లు అని ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
మొత్తుకోకుండా మెల్లగా చెప్పు.
అవి డీమార్ట్ సామాన్లు కాదు, ఇంటికి కావాల్సిన సామాన్లు అని ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నువ్వు గరంగా కూసో, రాస్తా. చెప్పు, ఏం కావాలి?
కందిపప్పు
కందిపప్పు ఎంత?
ఇంత ఇంత.
నేను గింత గింత అని చెప్పొద్దని పోయినసారి చెప్పినా నీకు.
ఏయ్
ఎన్ని గ్రాములు కావాలో చెప్తే అన్ని గ్రాములు రాస్తామా?
కేజీ
కేజీ. తర్వాత ఎట్లాంటిది?
చింతపండు పుల్లాగా ఉంటుంది చూడు అది, పుల్లాగా ఉంటుంది చూడు అది.
చింతపండు పుల్లగానే ఉంటుంది, తీయ ఉండదు.
ఏ
అంటే ఇత్తులున్నదా ఇత్తులు లేనిదా అని అడుగుతున్నా.
ఇత్తులేంది.
సరే, ఇత్తులు లేనిది. నెక్స్ట్ ఉప్పు ఎంత?
ఉప్పు ఎంత కావాలంటే అంత తెచ్చుకో, ఎంత కావాలంటే అంత తెచ్చుకో.
ఇదేంట్రా అయితే?
నాకెట్లా తెలుస్తుంది ఎంత కావాలో?
రోజు కూరలో ఉప్పు తక్కువైందని తెలుస్తుంది కదా, రోజు కూరలో ఉప్పు తక్కువైందని తెలుస్తుంది కదా, ఎంత కావాలనో అంత తెచ్చుకో.
ఇంకా
అదేరా అదేదో ఉండే సోంపు, సోంపు తీసుకురా.
ఇంకు తిన్నది అరుగుతలేదా? ఇంకు తిన్నది అరుగుతలేదా?
నీకు తిన్నది అరుగుతలేదు. సోంపు అంటే నెత్తికెట్టుకునేది, సోంపు అంటే నెత్తికెట్టుకునేది.
అది సోంపు కాదు షాంపూ. సోంపు కాదు షాంపూ.
నీ కాబట్టి ఇచ్చిందిలే ఇంగ్లీష్ పీసు, మూసుకొని రాయి.
అది ఇంగిలి పీసు ఎంగిలి పీసు కాదు, ఇంగ్లీష్. చెప్పు ఏం షాంపూ కావాలి?
ఇంత పొడుగు జుట్టు ఉంటుంది, మెలమెల మెరుస్తుంది. కూకుడుకాయ షాంపురా, కూకుడుకాయ షాంపురా.
అన్ని షాంపూలలో ఉంటుంది కుంకుడుగా, నీకేం కావాలి?
అదేరా మైదా షాంపూ, మైదా షాంపూ.
అది మీరా షాంపూ, మైదా కాదు. ఇంకా
ఇంకా అంతే, అన్నీ రాసుకున్నావా?
Got it mummy.
జాకెట్లు ఇప్పుడు ఎందుకురా పండగ కొనుక్కుంటా, జాకెట్లు ఇప్పుడు ఎందుకురా పండగ కొనుక్కుంటా.
నేనన్నా జాకెట్ కాదే, గాట్ it.
సరే పోయిరాపు.
బరువైతుంది, రావే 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 రావే.
ఏమైందిరా కవర్ ఇయ్యలేదురా ఆయన?
డీమార్ట్లో కవర్లు ఇయ్యరు
ఐదు వేలు పెట్టి సామాన్ తెస్తే కవర్ ఇయ్యరా?
ఇయ్యరు.
లచ్చలు లచ్చలు పెట్టి చదివించినాం కదరా, ఒక కవర్ అడగనికి రాలేదు నీకు, కవర్ అడగనికి రాలేదు నీకు.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.